Audio Jungle.
ఎందుకు నేను రావడానికి నేను చాలా సంకోచించాను. నేను ఇక్కడికి వచ్చింది మిమ్మల్ని, సార్ మీరు అబ్రాడ్ వెళ్తే యూఎస్ వెళ్తే చాలా బాగుంటుంది సార్, మన పార్టీకి ఫండ్ వస్తుంది సార్. నేను పార్టీ ఫండ్ కోసం రాలేదు ఇక్కడికి సార్. నాకు ఎందుకంటే నేను ఆత్మగౌరవంతో బతికేవాడిని, కోట్లు ఇచ్చిన వాడిని. నేను ఎలా అడుగుతాను డబ్బులు? ఈ రోజుకి నేను సినిమా చేస్తే ఎవరు ఊహించినంత డబ్బు ఇస్తారు. డబ్బులు అడగడానికి రాలా యుఎస్, నేను మీకోసం వచ్చాను. మారుమూల ఉద్దానంకి ఎలా వెళ్ళాను, అనంతపురంకి ఎలా వెళ్ళాను, అరకుకి ఎలా వెళ్ళాను, మారుమూల నెల్లూరుకి ఎలా వెళ్ళాను, తెలంగాణలో ఎలా తిరిగాను మారుమూల తాండాల్లో. అలాగే నాకు అమెరికా కూడా చెప్పాను కదా, మీకు నాకు మధ్య దూరం 2 గుండెల దూరం. సముద్రాలు దాటినా ఖండాలు దాటినా మీకు నాకు 2 గుండెల దూరం. నన్ను చాలామంది సార్ మనం ఎన్ఆర్ఐ దగ్గర చాలా ఫండ్స్ ఉంటాయి సార్ అంటారు. నాకు చాలా అసహ్యంగా ఉంటుంది ఆ మాట వింటాను. వాళ్ళు ఏమన్నా వాళ్ళు వాకింగ్ టాకింగ్ డాలర్స్ ఏంటి, వాళ్ళు ఏమన్నా నడిచే డాలర్లు వాళ్ళు. నిండు మనసున్న మనుషులు, జీవంతో ఉన్న మనుషులు. వారిని సంపదగా చూస్తామా, వారిని డబ్బులుగా చూస్తామా? దానికైతే నాకు అందుకని ఎప్పుడు రాలేదు. చాలామంది చాలా ఇన్ని సంవత్సరాలు పిలిచారు, నన్ను ఎప్పుడు రాలా. నాకు నేను ఎప్పుడు ఎవరిని డబ్బులు కలెక్ట్ చేయమని చెప్పను ఎప్పుడు. నేను ఎందుకంటే ఏదైనా ఉంటే అఫీషియల్ చెప్తాను, అది కూడా ఇష్టం ఉన్నప్పుడే, దాన్ని కంపల్షన్.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.